సో లాస్ట్ క్లాసెస్లో మనము I think O two like O two C and P two P classes clear కట్గా discuss చేయడం జరిగింది. సో టుడే మన అసెట్ అకౌంటింగ్ సంబంధించిన థియరీ are overview గురించి క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. యాజ్ యూజువల్ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలని కూడా టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, చూడండి చూడండి సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అసెట్ అకౌంటింగ్ అనేది ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు ఉపయోగిస్తారు చెప్పండి కేదర్ గారు. ఎప్పుడు ఎప్పుడు అసెట్ అకౌంటింగ్ యూజ్ చేస్తాం?
అసెట్ అకౌంటింగ్ మనం ఎప్పుడైతే ఫైనలైజేషన్ బ్యాలెన్స్ షీట్ చేసేటప్పుడు ఉపయోగిస్తారు.
Okay, good.
అంటే దానికి సంబంధించి అసెట్ అంటే మామూలుగా ఇప్పుడు డిప్రిషియేషన్ సంబంధించిన దానికి వాడతాం.
ఓకే,
అసెట్ is ఒకటి ఒక సంబంధించిన కరెంట్ అసెట్స్ అన్నమాట. అందు బిల్డింగ్, ప్లాంట్ అండ్ మిషనరీస్, వీటన్నిటికీ అసెట్స్ డిప్రిషియేషన్ ఒకటి ఉంటుంది. దానిలో straight line method and W D method రెండు ఉంటాయి.
అవునండి. ఓకే, దీనివల్ల యూజెస్ ఏంటి ఒక కంపెనీలో అసెట్ అకౌంటింగ్ వల్ల?
కంపెనీ అసెట్ అండ్ యూజెస్ అంటే it is the మనకు అంటే అసెట్ అంటే ఎన్నో రకాల అసెట్స్ ఉంటాయి కదా మనకు. ఆ అసెట్స్ వల్ల మనకు లోన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. యూజెస్ అంటే బిజినెస్ పర్పస్ ప్రకారంగా మనం యాక్టివిటీస్ చేయడానికి పనికొస్తుంది, ఫైనాన్షియల్ గెయిన్స్ ఉంటుంది. ప్లాంట్ అండ్ మిషనరీ అనుకో దాని మీద అసెట్స్ వాల్యూ ఉంటుంది.
Okay, good. Okay, so ఇక్కడ చూడండి, మెయిన్గా ఒక ఆర్గనైజేషన్లో అసెట్ అకౌంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
Yes,
ఎందుకు అంటే ఒక బిజినెస్లో అసెట్స్ అనేది మ్యాండేటరీగా మనం పర్చేజ్ చేస్తాం బేస్డ్ ఆన్ బిజినెస్ పర్పస్ కోసం. okay, ఒక అసె Assets అనేది ఒక కంపెనీలో చాలా మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేస్తాయి.
correct sir, correct.
So managing and monitoring fixed assets in financial accounting అంటాం. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో ఎక్కువగా మనం land, building, machineries, benches, cars, mobiles ఇవన్నీ కూడా ఒక బిగ్ ఆర్గనైజేషన్లో హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఇవి ఫైనాన్షియల్ అకౌంట్కి కంపల్సరీ ఎఫెక్ట్ చూపిస్తుంది బ్యాలెన్స్ షీట్లో మనకి. ఓకే, సో ఎందుకంటే అసెట్స్ కొన్న తర్వాత ఆ అసెట్స్ని మన బిజినెస్ ఎంత ఎంత అమౌంట్కి అయితే పర్చేజ్ చేసి ఉంటుందో బేస్డ్ ఆన్ కంపెనీ నామ్స్ ప్రకారంగా ఆ అసెట్స్ మీద డిప్రిషియేషన్ అనేది ఇయర్ ఇయర్ తీసుకుంటూ రావడం జరుగుతుంది.
సో అది ఫైనల్గా బ్యాలెన్స్ షీట్లో ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది కూడా మనం షో చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని మనం అసెట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మనం general ledger like F S double జీరోలో వీటన్నిటిని క్రియేషన్ చేస్తాం. వీటితో ట్రాన్సాక్షన్స్ కూడా మనము ప్రిపేర్ చేయడం జరుగుతుంది. యా ఈ అసెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ అసెట్స్ ఏ అండర్ కిందకి వస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ చూస్తే మనకి టైప్స్ ఆఫ్ అసెట్స్ వచ్చేసి టూ టైప్స్ ఉంటాయి. టాంజిబుల్ అసెట్స్ ఉంటాయి, ఇంటాంజిబుల్ అసెట్స్ ఉంటాయి. టాంజిబుల్ అసెట్స్ అంటే ఏంటంటే we can touch and we can feel. వీటిని టచ్ చేస్తాం, ఫీల్ అవుతాం, వీటిని టాంజిబుల్ అసెట్స్ అంటాం. దీంట్లో మళ్ళీ two types, fixed assets, current assets. Fixed assets అంటే ఈ అసెట్స్ని మన బిజినెస్ పర్చేజ్ చేసిన తర్వాత ఈ అసెట్స్ వల్ల మనము ఒక సంవత్సరం పైనే వీటిని యూజ్ పొంది ఉండాలి. వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అని మనం చెప్పుకుంటాం. కరెంట్ అసెట్స్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక అసెట్ కొన్నాం, మినిమం దాన్ని వన్ ఇయర్ వరకు ఉపయోగిస్తాం. వన్ ఇయర్ వరకు ఉపయోగించకుండా అయితే ఏమి కూడా మీరు సేల్ చేయరు. తర్వాత కరెంట్ అసెట్స్, ఇవి సిక్స్ మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి. మన బిజినెస్లో లిక్విడ్ క్యాష్ ఉందనుకోండి, అది మనం బ్యాంకులలో డిపాజిట్ చేస్తూ ఉంటాం, అవసరమైనప్పుడు తీసుకుంటూ ఉంటాం. తర్వాత షేర్లు, మార్కెట్లో షేర్లు అమ్ముతూ ఉంటాం. అంటే మనకు డబ్బు అవసరం ఉంది, మనం వేరే ఒక బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేయాలి, మన దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర డబ్బులు ఉంది, నా దగ్గర డబ్బులు ఉంది. మనం ఏం చేస్తామంటే షేర్ మార్కెట్లో డబ్బులు పెడతా ఉంటాం మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. అప్పుడు ఏం చేస్తారంటే కొన్ని కంపెనీస్ షేర్లు అమ్ముతారు. ఆ కంపెనీ గురించి మనం బాగా తెలుసుకొని మనం ఆ కంపెనీలో షేర్లు అనేది పర్చేజ్ చేస్తాం. ఓకే, ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ ముందుగా పే చేయడం, టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ ముందుగా ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అనేది చేయటం. తర్వాత బిల్స్ రిసీవబుల్స్, మనకు రావాల్సిన అమౌంట్లు, ఎవరైనా మనకు ఇవ్వాల్సిన అమౌంట్లు ఏమైనా ఉంటే వాటిని బిల్స్ రిసీవబుల్స్ అంటాం. ఓకే, ఈ ఫిక్స్డ్ అసెట్స్ కరెంట్ అసెట్స్ రెండు కలిపితే మనకి టాంజిబుల్ అసెట్స్లో ఉంటాయి. We can touch and we can feel అని చెప్పొచ్చు. తర్వాత intangible assets, we cannot touch and we cannot feel. So దీంట్లో ఏంటంటే టచ్ చేయలేం, ఫీల్ అవ్వలేం, వీటిని ఫిక్సిసియస్ అసెట్స్ అంటాం. గుడ్ will, good will అంటే ఏంటి, మనం మంచిగా ట్రైన్ చేసామంటే మనం మంచిగా మన గుడ్ will అనేది మార్కెట్లో వస్తుంది, అది మెయిన్. ఓకే, ఇప్పుడు టాటా ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ ప్రోడక్ట్ లాంచ్ చేసినా మార్కెట్లో జనాలు నమ్మి కొంటారు. ఎందుకోసం? వాళ్ళు క్వాంటిటీలో కానీ క్వాలిటీలో కానీ కరెక్ట్ మెయింటెనెన్స్ అనేది మనకి మెయింటైన్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు. తర్వాత ట్రేడ్ మార్క్స్. ట్రేడ్ మార్క్స్ అంటే ఏంటి, మనకి పలానా కంపెనీ లోగో చూస్తేనే మనం ఇది పలానా కంపెనీ అనేది మనకి తెలిసిపోతుంది. సో వీటిని మనం ట్రేడ్ మార్క్స్ అంటాం. ఇలా టిక్ మార్క్ ఉందనుకోండి, టిక్ మార్క్ ఉంటే ఇవి నైక్ షూస్ అని చెప్తాం, టిక్ మార్క్ ఉంటే నైక్ షూస్ అని చెప్తాం, ఆ విధంగా అనమాట.
ఓకే, ఇవన్నీ కూడా మనం చేస్తాం. తర్వాత కాపీరైట్స్. కాపీరైట్స్ అంటే ఏంటి? మనం ఏదైనా ఒక సినిమా స్టోరీ రాసినా, ఓకే, సో లేదు అంటే ఒక సాంగ్ రాసినా, లేదంటే బుక్స్ ప్రిపేర్ చేసినా, వీటన్నిటికీ కూడా కాపీరైట్స్ అనేది ఉంటాయి. ఓకే, సో అదేనమాట. ఇప్పుడు ఏదైనా మెటీరియల్స్ ప్రిపేర్ చేసినా, తెలుగు నుంచి సినిమాలకి హిందీలోకి డబ్ అవ్వాలన్నా, ఓకే, తమిళ నుంచి తెలుగులోకి రావాలన్నా కాపీరైట్స్ అనేది ఇంపార్టెంట్. ఓకే, అది మెయిన్ అనమాట. Next patent rights. Patent rights అంటే ఏంటి? సమ్ ఫార్ములా. ఇది ఇదేంటి? ఇప్పుడు కరోనాకు ఫార్ములా ఏదైనా కనిపెట్టారు అనుకోండి, దాని యొక్క ఫార్ములా అనేది ఇతర దేశాలు ఉపయోగించాలంటే కనిపెట్టిన దేశం ఏదైతే ఉందో అవి పేటెంట్ రైట్స్ ఇవ్వాలి ఇతర దేశాలకి. అప్పుడే వాటిని ఉపయోగించడానికి ఛాన్సెస్ ఉంటుంది, లేకపోతే ఉండదన్నమాట. వీటిని పేటెంట్ రైట్స్ అంటాం. ఇప్పుడు మన తిరుపతి లడ్డు ఉందండి, వాటికి పేటెంట్ రైట్స్ ఉంటాయి. ఆ ఫార్ములా ఎంత, ఎన్ని కేజీలు, ఎంత ఎంత కేజీ, ఎన్ని ఎన్ని కేజీల నెయ్యి ఉపయోగించాలి, అవన్నీ ఎంత కేజీల బూందీ ఉపయోగించాలి అనేది ఒక ఫార్ములా. అది అదే ఫార్ములా ఏరే దేశాలు ఫాలో అవ్వాలంటే మన గవర్నమెంట్ పేటెంట్ రైట్స్ ఇవ్వాలి, అప్పుడు వాళ్ళు అక్కడ మెయింటైన్ చేసుకోవచ్చు. సో అదే అనమాట. కాపీ రైట్స్ అంటే సి అని రౌండ్ ఆఫ్లో ఉంటుంది కాపీ రైట్స్. ఓకే, మన మన కంటెంట్ని ఏరే వాళ్ళు కాపీ కొట్టకుండా ఆ రైట్స్ అనేది ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు ఇస్తేనే వాళ్ళు మిగతా మిగతా లైక్ భాషలలోకి రిలీజ్ చేసుకోవాలి, హిందీలోకైనా, తమిళ్లోకైనా, కన్నడలోకైనా, తెలుగులోకైనా. సో అదే అనమాట. వీటిని మనం ఇంటాంజిబుల్ అసెట్స్ అంటాం, ఇంటాంజిబుల్ అసెట్స్. తర్వాత దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. ప్రతి కంపెనీ కూడా కొన్ని పాలసీస్ ఉంటాయి, కొన్ని పాలసీస్. అది ఏంటి? ఒక నెలలో ఒక కంపెనీలో ఒక యాభై వేలు లేదంటే కొందరు లక్ష కూడా పెట్టుకోవచ్చు లిమిట్. ఒకవేళ ఫిఫ్టీ థౌజండ్ బిలో జరిగితే అది ఎక్స్పెండిచర్ కింద ప్రాఫిట్ అండ్ లాస్లో చూపించుకుంటారు. లేదు ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ జరిగినట్టయితే అది క్యాపిటలైజేషన్, అది బ్యాలెన్స్ షీట్లో షో చేసుకుంటారు. ఇలా కొన్ని పాలసీస్ దాని ప్రకారం పెట్టుకుంటారు. ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాను, కొన్ని చోట్ల వన్ ల్యాక్ ఉండొచ్చు, చెప్పలేము. సో అదేనమాట. తర్వాత సార్ క్యాపిటలైజేషన్ అంటే ఏంటంటే we can show add the asset value in the balance sheet. ఆ క్యాపిటలైజ్ ఏదైతే ఉంటుందో అది బ్యాలెన్స్ షీట్లో షో చేస్తుంది, ఎక్స్పెండిచర్ అయితే ప్రాఫిట్ అండ్ లాస్లో షో చేస్తుంది. అది కూడా మీరు గమనించాలి. Okay, done. తర్వాత ఎగ్జాంపుల్, డిప్రిషియేషన్కి ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఒక కంప్యూటర్ని యాభై వేలు పెట్టి మనము మార్కెట్లో పర్చేజ్ చేస్తాం, due to wear and tear asset value. Okay, ఈ డిప్రిషియేషన్ అనేది యాభై వేలకి సంవత్సరానికి ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ లెక్కను తీసేస్తే ఐదు సంవత్సరాలకు ఆ యాభై వేలు అనే అమౌంట్ జీరో అయిపోతుంది. ఇది డిప్రిషియేషన్ అంటాం. ఓకే, ఇక్కడ వాల్యుయేషన్ ఆఫ్ అసెట్ అంటే we can decrease minus the asset value in the balance sheet. So ఇప్పుడు అసెట్స్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యాలెన్స్ షీట్లో మనకు షో చేస్తాయి. ఐదు సంవత్సరాలకు అది ఏమవుతుంది, టోటల్గా అసెట్ వాల్యూ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని మనం మైనస్తో డినోట్ చేస్తాం, మైనస్తో డినోట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది డిప్రిషియేషన్ అంటాం.
తర్వాత మనకి డిప్రిషియేషన్లో ఐదు రకాలు ఉన్నాయి. We can decrease the asset value year by year. So straight line method, written down method, maximum amount method, multi level method, periodic control method. So ఈ మెథడ్స్లలో మనకి ఏవి ఎక్కువగా రియల్ టైంలో ఉపయోగిస్తారు అంటే, so S L M straight line method, W D V so written down value method. ఈ రెండింటి డిఫరెన్స్ చూడండి. ఎస్ఎల్ఎం మెథడ్లో మనం చూసుకుంటే టెన్ పర్సెంట్ అనుకోండి ఇయర్ ఇయర్. ఒకటి ఏప్రిల్ కొన్నారు వన్ ల్యాక్ పెట్టి, సో నెక్స్ట్ ఇయర్కి థర్టీ ఫస్ట్ మార్చ్కి పదివేలు లెస్ చేస్తారు, అంటే ఆడికి తొంభై వేలు ఉంటుంది. ఆ తొంభై వేలలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పదివేలు లెస్ చేస్తారు, ఎనభై వేలు అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి లెస్ చేస్తారు, మళ్ళీ డెబ్బై వేలు అవుతుంది. అట్లా సంవత్సరానికి పదివేలు పదివేలు లెక్కన కంటిన్యూగా తీసుకుంటూ వస్తారు. ఇది స్ట్రైట్ లైన్ మెథడ్ అంటాం. దీన్ని మనం స్ట్రైట్ లైన్ మెథడ్ అని చెప్పుకుంటాం. నెక్స్ట్ డబ్ల్యూడిబి మెథడ్, ఇది టెన్ పర్సెంట్. సో ఇక్కడ చూస్తే మనకి వన్ ల్యాక్, ఆ వన్ ల్యాక్లో టెన్ థౌసండ్ తీస్తారు. ఆ టెన్ థౌసండ్ తీస్తే నెక్స్ట్ నైంటీ థౌసండ్ అవుతుంది. ఆ నైంటీ థౌసండ్లో మళ్ళీ టెన్ థౌసండ్ తీరు, దాంట్లో నైన్ థౌసండ్, వాళ్ళకి ఎనభై ఒక్క వేలు అవుతుంది. దాంట్లో మళ్ళీ సమ్ పర్సంటేజ్ అంటే టెన్ పర్సెంట్ లెక్కన క్యాలిక్యులేట్ చేస్తే స్ట్రైట్ లైన్ మెథడ్కి రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్కి డిఫరెన్స్ కనపడుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, దీంట్లో అయితే కరెక్ట్గా year year straight straight line మెథడ్లో పదివేలు పదివేలు కంటిన్యూ కట్ అవుతుంది. కానీ డబ్ల్యూడిబి మెథడ్లో అలా కట్టు కాదు, దీని లెవెల్ వేరే వస్తుంది. దీన్ని రిటర్న్ డౌన్ వాల్యూ మెథడ్ అని చెప్పుకుంటాం. రిటైర్మెంట్ ఆఫ్ వాల్యూ అంటే ఏంటో చూడండి. Remove the total asset value from balance sheet. ఇప్పుడు ఒక అసెట్ కొన్నారండి, ఆ అసెట్ కొన్న తర్వాత ఇయర్ ఇయర్ దానిలో ప్రాఫిట్ అనేది లైక్ డిప్రిషియేషన్ అనేది తీస్తూ వస్తారు. ఐదేళ్ళకి అది జీరో అయిపోతుంది. జీరో అయిపోయిన తర్వాత ఆ వాల్యూని బ్యాలెన్స్ షీట్ నుంచి రిమూవ్ చేయాలి. ఓకే, సో ఆ అసెట్ని మార్కెట్లో కస్టమర్లకు సేల్ చేయొచ్చు. సేల్ చేసినప్పుడు దాంట్లో కొంచెం అంతో ఎంతో డబ్బులు రావచ్చు, గెయిన్ రావచ్చు, లేదంటే లాస్ రావచ్చు. అది విత్ కస్టమర్. వితౌట్ కస్టమర్ అంటే ఇంకా దీని వ్యా దీని కథ అయిపోయింది, ఇంకా ఇది పని చేయదు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని స్క్రాప్కి పడేస్తాం. దాంట్లో ఒక్క రూపాయి ఆదాయం రాదు. బట్ కస్టమర్లు అమ్మితే ఒక పది రూపాయలు రాని, ఇరవై రూపాయలు రాని, ఏదో ఒక అమౌంట్ అయితే వస్తుందిగా, అది ఒక వన్ ఇయర్ పని చేసినా బెటరేగా అనేది ఉంటుంది. ఇక్కడ మన retirement of value, remove of the total asset value from balance sheet నుంచి రిమూవ్ చేస్తారు. బాగా దీంట్లో అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఉంటుంది. ఇది చూడండి, purchase asset from vendor with purchase order, without purchase order. ఇప్పుడు మనం ఏవైతే అసెట్స్ పర్చేజ్ చేస్తామో మనకు రెగ్యులర్ వెండర్స్ ఎవరైతే ఉంటారో వారికి మనం ఏం చేస్తామంటే ఆర్డర్ పెట్టుకుంటాం. ఆర్డర్ నెంబర్ ఇచ్చినా పెట్టుకోవచ్చు, లేదంటే వితౌట్ ఆర్డర్ నెంబర్తోనైనా వాళ్ళ ఫోన్ చేసి మనం పర్చేజ్ ఆర్డర్ పెట్టచ్చు.
పర్చేజ్ ఆర్డర్ క్రియేషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎంఎం, ఓకే, పీ టూ పీలో ఉంది కదా, అక్కడ వస్తుంది. MIGO process invoice creation, MIRO process payment process. మన ఇన్వాయిస్ క్రియేషన్ చేసిన తర్వాత పేమెంట్ చేయాలి. Without purchase order F dash నైంటీలో మనము పర్చేజ్ని వితౌట్ పర్చేజ్ ఆర్డర్తో క్రియేషన్ చేయొచ్చు. దీన్ని మనం అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అని చెప్పుకుంటాం, అసెట్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అని. నెక్స్ట్ అసెట్ అండర్ కన్స్ట్రక్షన్. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, ఒక బిల్డింగ్ పర్చే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఓకే, చేస్తున్నప్పుడు దీన్ని మనం ఏయూసి అని కూడా అంటారు. ఓకే, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు దాన్ని సపరేట్ హెడర్గా కూడా మనం క్రియేషన్ చేయొచ్చు. ఇప్పుడు ఒక అసెట్ అనేది ఫుల్గా క్లియర్ కట్గా తయారైన తర్వాత దాన్ని ఉపయోగించిన తర్వాతనే దాని మీద డిప్రిసియేషన్ అనేది తీస్తాం. అది కన్స్ట్రక్షన్లో ఉంది అనుకోండి, దాని మీద మనము డిప్రిసియేషన్ తీయకూడదు. ఏయూసి ఫుల్లీ అసెట్ అంటే ఇప్పుడు కంప్యూటర్ ఉంది, అన్ని రకాల పార్ట్స్ను తగిలిస్తేనే అది ఒక కంప్యూటర్గా తయారవుతుంది. తయారైన తర్వాత ఉపయోగించినప్పుడే దాని మీద డిప్రిసియేషన్ తీస్తాం. అంటే ఫుల్లీ అసెట్గా మారినప్పుడే దాని మీద డిప్రిసియేషన్ అనేది తీస్తాం. అలా కాదు, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే వాటి మీద మనం డిప్రిసియేషన్ తీయచ్చా అంటే తీయకూడదు. కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్ మీద డిప్రిసియేషన్ తీయకూడదు. ఫుల్లీ అసెట్గా ఫుల్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాతనే దాని మీద మనం డిప్రిసియేషన్ తీయాల్సి వస్తుంది. సో అసెట్ మాస్టర్ మనకి vendor master, customer master, G L master ఎలాగో అసెట్ మాస్టర్ కూడా ఉంటుంది, అది ట్రాక్ చేస్తుంది. సో ప్రతి కన్స్ట్రక్షన్ బిజినెస్ కూడా రా మెటీరియల్ ఉంటారు, లేబర్ ఉంటారు, ఎక్స్పెన్సెస్ సంబంధించిన కొన్ని వస్తువులు కూడా ఉపయోగించడం జరుగుతుంది, ట్రాక్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇది అసెట్ అండర్ కన్స్ట్రక్షన్ అంటాం. ఇది సపరేట్ హెడర్గా మనము బ్యాలెన్స్ షీట్లో క్రియేషన్ చేయడం జరుగుతుంది అసెట్ అండర్ కన్స్ట్రక్షన్. దీంట్లో మెయిన్గా అసెట్ అకౌంటింగ్ పోస్టింగ్ కీస్ ఉంటాయి. పోస్టింగ్ కీస్ వచ్చేసి seventy is the asset debit value, seventy five is the credit value అని చెప్తాం. ఇవి ఉపయోగిస్తారు. Asset accounting transaction type hundred external asset acquisition, one ten in house production, two ten retirement with revenue అంటాం. ఇవి బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్ బట్టి మనం ఉపయోగించడం జరుగుతుంది వర్క్లో, వర్క్ స్టైల్లో. ఇది మనకి పూర్తిగా అసెట్ అకౌంట్ సంబంధించిన ఓవర్ వ్యూ are theory. ఇది మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో హండ్రెడ్ పర్సెంట్ అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒకటికి రెండు సార్లు మీరు నీట్గా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని మీరు అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, వీలైతే మెయిన్ మెయిన్ మనకి చేసుకోవాల్సి వస్తుంది.
సార్ ఒక డౌట్ సార్.
యా,
సార్ అది ఇప్పుడు రేపు క్యాష్ మేనేజ్మెంట్ ఉంది, ఏమన్నా క్లారిటీ ఇస్తారా? రేపు మార్నింగ్ నైన్ థర్టీకి ఉంది ఇంటర్వ్యూ, క్యాష్ మేనేజ్మెంట్ గురించి అడగొచ్చు నాకు.
క్యాష్ మేనేజర్ అంటే ఇప్పుడు మనకు క్యాపిటల్ అనేది పెడతారు కదండి. ఓకే,
ఉమ్.